చెప్పండి చెప్పండి కొద్దిగా. మన డిప్యూటీ గారిని
మొక్కను అందించి స్వాగతం చెప్తున్నారు. కండక్ట్.
గారికి ఆ కార్యక్రమానికి స్వాగతం తెలియజేస్తూ, మన కార్తీక మాసంలో మన ప్రయాణికులకి మంచి ప్రయాణ సౌకర్యాన్ని అందించి డిపోలలో వనభోజన కార్యక్రమాలు చేసుకోవాలని చెప్పేసి మన ఎండి గారు మనకి, మనము కార్తీక మాసంలో seventeen point four zero lakhs kilometers నడపాల్సి ఉండే సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ సెవెన్ అంటే తొంభై ఏడు శాతం కిలోమీటర్లు ఆపరేట్ చేసి, అంటే మనం పికప్ డ్రాప్స్ కావచ్చు, లేకపోతే పెళ్లిళ్ళకి మాత్రం నూట ప- అత్యధికంగా నూట పది బస్సులు నడపడం జరిగింది. ఇది అన్ని డిపోల గురించి మన కరెక్ట్ ప్లానింగ్ ప్రకారం సార్ గైడెన్స్లో మనం కరెక్ట్గా ఈ కార్తీక మాసంలో జాగ ఆ, కలిసికట్టుగా పనిచేయడం జరిగింది. అందుకు సార్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మన వెల్ఫేర్ బోర్డు మెంబర్.
కుటుంబం ఒక సంస్థలో పనిచేస్తున్నాం కాబట్టి ఒక కాడ కలిసి భోజనాలు చేయాలని వనమహోత్సవం పెట్టడం చాలా ఆనందకరమైన విషయం. దీనికి మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. కావున మన ఎండి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.
గౌరవనీయులు మన జిల్లా రథసారథి ఆర్ఎం గారికి, అలాగే డిప్యూటీ ఆర్ఎం గారికి, డాక్టర్ మేడం గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు పిఓ గారికి, ఏఓ గారికి, సార్ ఇంజనీర్ సార్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మనం సంస్థ ఒకరోజు అన్నం పెడితేనే రెండు చేతులు దండం పెడతాం. అలాంటిది మన సంస్థ మనకు ప్రతిరోజు అన్నం పెడుతుందని మన ఎండి గారి ఆలోచన. సో ఆ బా అందులో భాగంగా మనంతా కలిసి ఒక కుటుంబంగా ఒక చోట కూడి ఇలాంటి వనభోజనం ఏర్పాటు చేసుకుని ఎండి గారికి వచ్చిన ఆలోచన బట్టి కూడా ప్రత్యేక ధన్యవాదాలు మా వెల్ఫేర్ కమిటీ నుంచి. అదేవిధంగా ఈ కార్యక్రమం ఇంకా జయప్రదం చేయాలని, రేపు కూడా అనేకులు ఈ కార్యక్రమంలో మన ఎంప్లాయీస్ కుటుంబాలను పాల్గొని ఇంకా జయప్రదం చేయాలని మా వెల్ఫేర్ కమిటీ నుంచి ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాము. అదే కాకుండా ఈ సభలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎం గారు.
Hon- Honorable R M sir, Deputy R M and P O, B, D M sir, Khammam. Uh, special thanks to Sajjana sir for uh, mm, organizing this event. Uh,
మీ అందరికి కూడా ఈ కార్తీక మాసం అయిపోయినాక కూడా వనభోజనాలు కంటిన్యూ చేస్తున్నారు. మన ఎండి గారి ఆదేశానుసారంగా ఈ అందరూ కూడా కుటుంబంగా కలిసి ఒక దగ్గర జరుపుకోవాలి. ఇది నూతన ఉత్సాహం. మన పనిచేసే దాంట్లోనే కాకుండా మామూలుగా ఇది ఇట్లా కలిసి ఉండటం వల్ల మనకు ఒక ఉత్సాహం అనేది ఉంటుందని ఆ కార్తీక మాస వనభోజనాలు కంటిన్యూ చేస్తూ ఈరోజు మన ఈ ఖమ్మం డిపోలో ఇంత ఘనంగా చాలామంది వచ్చేసి మీరు దీన్ని సక్సెస్ చేస్తున్నారు. ప్రత్యేకంగా ఎండి గారికి మనం అందరం కృతజ్ఞులము. మరియు డిప్యూటీ ఆర్ఎం గారు, ఆర్ఎం గారు వీళ్ళంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఈ యొక్క ఈ వనభోజన కార్యక్రమానికి విచ్చేసిన వీరందరికీ కూడా మనం నమస్కారం చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన డిఎం గారికి నమస్కారం.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి టీజీఎస్ఆర్టీసీ కుటుంబ సభ్యులందరికీ, నమస్కారాలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, ఈ యొక్క కార్యక్రమం ఈ విధంగా నిర్వహించుకునే దానికోసం మన మేనేజింగ్ డైరెక్టర్ గారు గౌరవనీయులు సజ్జనార్ గారు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆర్టీసీ అన్ని డిపోల్లో ఉన్నటువంటి ఆర్టీసీ కుటుంబ సభ్యులతో సహా ఈ యొక్క కార్యక్రమాన్ని, అనుభవ మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకోవాలని చెప్పి వారి ఆదేశాల మేరకు ఈ రోజున ఖమ్మం డిపోలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించుకునే దానికోసం, మరి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుకునే దానికోసం ఏర్పాటు చేసినటువంటి మరి ఈ యొక్క అధికారులందరికీ పేరు పేరును హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమం ఈనాడే కాకుండా ఇలాంటి కార్యక్రమం జరుపుకోవడం అనేది మనందరికీ ఎంతో సంతోషకరమైనటువంటి విషయమని మీకు తెలియజేస్తూ, ఈ విధంగా మరి ఉల్లాసంగా, ఉత్సాహంగా, సంతోషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకునే దానికోసం మరి ఈ ఏర్పాట్లు చేసినటువంటి అందరికీ పేరు పేరున అధికారులకు, అదే మాదిరిగా మరి ఈ కార్యక్రమం నిర్వహణ కోసం మన డిపో మేనేజర్ గారు, అసిస్టెంట్ మేనేజర్ గారు, అదే మాదిరి కొంతమంది మన ఎంప్లాయీస్ అందరూ కూడా అహర్నిశలు కష్టపడి నిన్నటి నుంచి ఈ కార్యక్రమం ఏర్పాటు కోసం సహకరించినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఒక అవకాశం ఇస్తూ ఉన్నారు పాట పాడడానికి. మేడం, ఇక్కడ మురళీకృష్ణ నుంచి మురళీకృష్ణ దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి సగం మందిలో దాదాపు సగం మంది మనం జన్మించలేదు అనుకుంటాను. పంతొమ్మిది వందల అరవై నాలుగులో సినిమా పాడినది ఘంటసాల గారు పాడారు. ఆ రచన ఆత్రేయ, సంగీతం వేణుమాస్టర్ గారు. ఆ ఈ ఇక్కడ పాటల పోటీలు కూడా ఉన్నాయనంటే సరే నేను పాడతా అని చెప్పేసి ఆ సార్ కూడా, అసిస్టెంట్ మేనేజర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. సరే నాకు ఈ అవకాశం ఇచ్చారని నేను భావిస్తా ఉన్నాను. ఓకే, పాడే ప్రయత్నం చేస్తాను శక్తి మేరకు. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై వేరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. అనుకున్నామని జరగవు అన్నీ, అనుకోలేదని ఆగవు కొన్ని, జరిగేవన్నీ మంచి కని అనుకోవడమే మనిషి పని, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. పసిపాప వలె ఒడి చేర్చినాను, కను పాప వలె కాపాడినాను, గుండెను గుడిగా చేశాను, గుండెను గుడిగా చేశాను, నువ్వు ఉండలేనని వెళ్ళవు, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. వలసుట తెలిసిన నా మనసునకు మరసుట మాత్రము తెలియనిదా, మనసిచ్చినదే నిజమైతే మన్నించుటయే రుజువు కదా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. నీ కలలే కమ్మగ పండని, నా వ- నా తలపే నీలో వాడని, కలకాలం చల్లగా ఉండాలని దీవిస్తున్నా నా దేవిని, దీవిస్తున్నా నా దేవిని. ఎక్కడ ఉన్నా ఏమైనా మనమెవరికి వారై పేరైనా, నీ సుఖమే నే కోరుతున్నా, నిన్ను వీడి అందుకే వెళుతున్నా, నీ సుఖమే నే కోరుతున్నా. Thank you, thank you one and all.
ఇంకా ఎవరైనా ఎంప్లాయీస్ వాళ్ళ స్పౌజెస్?
నా పేరు శ్రీనివాస్, ఏడీసీ ఖమ్మం డిపో. ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా ఆనందంగా ఉంది. కానీ ఈ కార్యక్రమాన్ని కుటుంబ సభ్యులు పిల్లలతో పిల్లలతో కూడా నిర్వహించుకుంటే ఇంకా చాలా బాగుంటుందని నా యొక్క అభిప్రాయం. ప్లస్ ఇది ప్రకృతిగా ఉండే తోటలో కానీ అలాంటి చోట నిర్వహించుకుంటే ఇంకా బాగా ఉంటుందని నా యొక్క అభిప్రాయం. Thank you, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
వనభోజన మహోత్సవం ఇలా కుటుంబాలు అందరూ ఒక దగ్గరగా కూర్చొని చేసుకునేటట్టు జరిపిస్తున్నటువంటి ఎండి గారికి వేల వేల కృతజ్ఞతలు. ఇలాంటి ఎండి గారిని మనం కని విని ఎరగం, ఇక ముందు చూడలేము కూడా. ఇంత మంచి ఎండి గారి కింద పనిచేయడం మనందరి అదృష్టం.
కార్తీక మాస శుభవేళ పరమేశ్వరుని తలుచుకుంటూ ఒక చిన్న పాట. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందర. శిరస్సున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వర. పొలిమేరలో వీరభద్రుడా వెండి కొండ మీద వెల్పు నీవురా, ఈ లాక పలకల భైరవా పాపల పాల నుండి కావరా, నీ ఆజ్ఞలే కాచీమైన కుట్టని మూడు కల్లరే నువ్వురా. రుద్రం భజే రుద్ర తేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల కొల్పు నీవు జంగమయ్య నీవురా, ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తితో మమ్మాదరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందరా. శివరాత్రికి శివ శివాని అవని గొంతు విప్పెరా, జాగారం జయదానం జగమే కైలాసమయ్యాడెరా. ఆటలాడుకుంటూ శంకరుడని పాట పాడుకుంటూ ఈశ్వరుడా, తెల్లవార్లు భక్తితోని నిన్ను మొక్కి పూజలు చేసేమురా. మేలు స్వామి వయ్య శంకరా నువ్వు లేని చోటు ఎక్కడుందిరా, గరళాన్ని తాగే గర కంటుడా సరిలేని స్వామి వై నిలిచావురా. భూగోళమంతా నీలీల కదా భూతనాథ రథ నీవురా. రుద్రం భజే రుద్ర తేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. గంగనెత్తుకొని నేల కొల్పు నీవు జంగమయ్య నీవురా, ఆది అంతమంటూ లేని స్వామి ఆదిశక్తితో మమ్మాదరించరా. హర హర ఈశ్వర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందరా. శిరస్సున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. మారేడుకు మారేడుతో అభిషేకం జరుపగా నైవేద్యం ఆతిథ్యం మా మనసులు నీవురా శంకరా. కోటి మొక్కులను మొక్కుకొని నీ పేరు వేయి తీర్లు తలుచుకొని మళ్ళీ మళ్ళీ నిన్ను మొక్కుకుంటూ కొలిచేము ఈశ్వరా. జాగులేదు నీకు శంకరా, జాలి గుండె నీది శివ శంకరా, వరమియ్యవయ్యా ఓయి శంకరా, కొనలేని ప్రేమ మాకు నీవురా. ఆకాశమంతా ఆదరణ నిధి అంతా నీవు ఆది శంకరా. రుద్రం భజే రుద్ర తేజం భజే విభూతి భూషణాహర, రౌద్రం భజే రౌద్ర రూపం భజే నటరాజ చంద్రశేఖర. హర హర శంకర శంభో శివ శంకర ఓం నమ శివాయ నీలకందరా.
శిరస్సున గంగమ్మతో తనువున గౌరమ్మతో తరలిరా తనివి తీర ఈశ్వరా. Thank you, thank you one and all.
అటువంటి కార్తీక మాస వనభోజన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మనం ఖమ్మం జిల్లా రథసారథి మరియు విశిష్ట అతిథి ఆర్ఎం గారికి, డిప్యూటీ ఆర్ఎం గారికి, డాక్టర్ గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, డిఎం గారికి, ముఖ్యంగా మన ఎండి గారు ఈ వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ప్రతిరోజు మనం వేల మంది ప్రయాణికుల్ని గమ్యస్థానాలకి సురక్షితంగా చేర్చుతూ ఎంతో అలసిపోతూ ఓపిగ్గా చేస్తూ ఉన్నాము. దానికి తోడు మన డ్యూటీ విధులు సక్రమంగా పనిచే చేయడానికి సహకరించినటువంటి మన భాగస్వాములు కూడా దీనిలో ఉన్నారు. కాబట్టి మనందరికీ కూడా అలసిపోయిన మనటువంటి మన ప్రాణాలకు కొంత ఊరటగా, కొంత నూతన ఉత్సాహాన్ని ఇవ్వడానికి కోసం, కొంత రీఫ్రెష్మెంట్గా మన ఎండి గారు పెట్టినటువంటి ఈ కార్యక్రమాన్ని మేము అందరము కూడా అభినందిస్తూ ఎండి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి వచ్చి మేము ఆటలాడి పాటలు పాడుతుంటే మళ్ళీ మనకి మాకు చిన్నప్పటి రోజులు మళ్ళీ ఒక్కసారిగా ఆ రోజులను నెమరవేసుకునేటువంటి అవకాశం కలుగుతుంది. కాబట్టి ఇటువంటి అవకాశాన్ని కల్పించి మా ఆతిథ్యానికి విచ్చేసినటువంటి ఆర్ఎం గారికి, డిప్యూటీ ఆర్ఎం గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఇంకా ఏర్పాటు చేస్తూ మనలో నూతన ఉత్సాహాన్ని కలగజేసి నూతన ఉత్సాహాన్ని నింపినట్లయితే మనం కొత్త కొత్త లక్ష్యాలను, టార్గెట్ని అచీవ్ చేయగలమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డిఎం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అతిథిగా విచ్చేసిన మన జిల్లా రసాది ఆర్ఎం గారికి, అలాగే వేదిక మీద ఉన్న నా తోటి ఆఫీసర్లకు, అలాగే ఇక్కడికి కుటుంబ సభ్యులతో సహా విచ్చేసిన ఉద్యోగులందరికీ నా యొక్క నమస్కారములు, అభినందనలు. యాక్చువల్గా ఆర్టీసీలో అందరూ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు అహర్నిశలు పనిచేస్తూనే ఉంటారు. రాత్రి అనక, పగలనక, ఎండనక, వాననక ప్రజా సేవలో నిమగ్నమై ఉంటారు అన్నమాట. అంత కష్టపడి అంత శ్రమపడి పనిచేసే వాళ్ళకు, కుటుంబ సభ్యులకు వాళ్ళ తోడ్పాటు లేకపోతే చాలా కష్టమయ్యేది, ఇబ్బంది అయ్యేది. కాబట్టి ఈనాడు ఈ అవకాశాన్ని తీసుకొని కుటుంబ సభ్యులతోటి, జీవిత భాగస్వామితోటి ఈ యొక్క కార్యక్రమం జరుపుకున్న అన్నది మంచి ఆలోచన. అది మంచి స్ఫూర్తినిస్తుంది. మనమేమో ముందు ఉండి చేస్తాం, వాళ్ళ వెనక సపోర్టు, జీవిత భాగస్వాముల వెనక సపోర్టు చాలా ఉంటుంది. సో వారిని కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని చేయటం అనేది నిజంగా అభినందనీయం. సో ఈ యొక్క స్ఫూర్తితోటి మనం ప్రజల సేవలో ఇంకెక్కువ ధ్యాస, శ్రద్ధ పెట్టాలన్న పెట్టాలన్న ఆకాంక్ష. ఇందుకు అవస ఈ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. సో మీరందరూ కుటుంబ సభ్యులతోటి సంతోషంగా, సుఖంగా జీవించాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చిన.
అందరికి కూడా మన గౌరవ రెసిడెన్స్ అందరూ కూర్చోవాలి సార్. ముందుగా మ్యూజికల్ చైర్ నందు మన బహుమతులు బి నాగిరెడ్డి కండక్టర్ గారు, మరి రన్న రన్న ఎప్పటో పాతకాలపు పాట గుర్తు చేసిన మన భాస్కర్, అలాగనే డ్యాన్స్ లో మన ఏవీలు కండక్టర్ గారికి ఉద్యోగులుగా ఆ ఎన్నికైన ఎండి సలీం శ్రామిక్ గారు, సారీ మన రామకృష్ణ గారికి కూడా గట్టిగా గౌరవ రీజనల్ మేనేజర్ గారు మాట్లాడారు. దయచేసి అందరు కూర్చోవాలి. వెంకటేష్ మెకానిక్.
నాటి ఈ యొక్క కార్యక్రమం వనభోజన కార్యక్రమంకు ఇచ్చేసిన ఆర్టీసీ ఫ్యామిలీ మెంబర్స్ నిజంగా మీ అందరికీ నమస్కారాలు. అలానే వేదికను అలంకరించిన డిప్యూటీ ఆర్ఎం గారు, పిఓ గారు, ఏఓ గారు అండ్ డాక్టర్ గారు, డిఈ గారు, డిపో మేనేజర్ అందరికీ నమస్కారాలు. సో ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. దాన్ని ఇరవై ఏడో తారీఖు నుండి అన్ని డిపోల్లో వెళుతున్నాము. కానీ అంటే చాలా హుందాగా చాలామంది అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇలా ఉండాలి అనేది ఈరోజు నాకు చాలా కనబడింది, చాలా ఆనందంగా ఉంది. సో దాన్ని బ్రహ్మాండమైన సెలబ్రేషన్స్ అయిందని అనుకుంటున్నాను. సో ఈ ప్రైజెస్ ఎవరైతే దాన్ని విన్ అయ్యారో వాళ్ళందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే రాని వాళ్ళు రాలేదు అని కాదు, కానీ ఈరోజు ఆట విడిదిలాగా కాస్త రిలాక్స్. ఎప్పుడు ఆర్టీసీలో రోజు అంటే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు మొదలుకుంటే మిడ్ నైట్ కూడా ఒక్కోసారి దాని డ్యూటీకి వస్తావా, ఏ డ్యూటీకి వేయాలి నీకు, లేకపోతే ఈ డ్యూటీ ఉంది ఎందుకు రాలేదని అలాంటివి వస్తూనే ఉంటాయి, డ్యూటీలు చేస్తూనే ఉంటాము. దాన్ని అహర్నిశలు కష్టపడుతుంటాము. సో అలాంటివన్నీ మర్చిపోయి మనం మనం మన స్పౌస్తో ఈ ఒక్కరోజు కాలక్షేపంగా ఫ్రీగా ఉండాలనే ఉద్దేశంతో గౌరవనీయులు ఎండి గారు ఇంత క్రితం రెండుసార్లు దాన్ని మనకి ఓన్లీ ఎంప్లాయీస్కే వనభోజన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈసారి ఏంటంటే కొత్తగా, ఎందుకంటే వనభోజనం అంటే ఫ్యామిలీ మెంబర్స్ అంటే స్పౌస్ కూడా ఉంటే బాగుంటుంది, కాలక్షేపం చేసినట్టు ఉంటుంది, మనలో కాస్త ఏదో ఎటువంటి స్ట్రెస్ ఉన్నా కూడా కాస్త రిలీఫ్ అవుతుంది అనే ఉద్దేశంతో ఏర్పాటు చేయడం జరిగింది. సో మనం యాక్చువల్లీ కార్తీక మాసంలోనే చేయాలి, కానీ డిలే అవ్వడానికి చిన్న కారణం ఏంటంటే మన దగ్గర ఉన్న డిపో మేనేజర్స్ then వేరే ట్రైనింగ్ కోసం అని చెప్పేసి బయటికి వెళ్ళడం జరిగింది. సో దాని అనుగుణంగానే పర్మిషన్ తీసుకోవడం జరిగింది అనమాట. సో ఇది ఈ ప్రోగ్రామ్ ఇంకొక రెండు ఇంకొక ప్రోగ్రామ్ అయితే కంప్లీట్ చేసుకోవాల్సి వస్తుంది. ఫోర్త్ కల్లా కంప్లీట్ అవుతుంది. రేపు కూడా ఉందా? సో ఉంది. సో మీరందరూ ఇప్పటివరకు ఎంజాయ్ చేశారనుకుంటాను. చాలా ప్రశాంతంగా అన్ని గేమ్లు ఆడడము, ఆడేవాళ్ళు ఆడుతూ, వీక్షించే వాళ్ళు వీక్షిస్తూ then ఈరోజు ఆనందాన్ని పంచుకున్నారని, మీలో ఉన్న స్ట్రెస్ని కాస్త ఫ్రీ అంటే దాన్ని రిలీఫ్గా చేసుకున్నారని చెప్పేసి అనుకుంటూ, సో ఇంకా ఇంకా టైం ఉంది కాబట్టి ఇంకా మీరు మంచి రిలాక్స్ అవుతారని, అండ్ మీకోసం ఆల్రెడీ రెడీ చేశారు, నేను మంచి భోజనం ఆల్రెడీ చేస్తున్నారు, ఆ భోజనం చేస్తూ ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారని, then ఈ యొక్క ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసి then కష్టపడ్డ ప్రతి ఒక్కరికి దాని పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
చేయడంలో మా వివి ఓనర్ సార్ రవీంద్రనాథ్ చిన్న సన్మాన కార్యక్రమం.
సార్ ఉన్నాయి ఉన్నాయి సార్, ఉన్నాయి, ఉంది సార్, ఉంది సార్, ఉంది సార్. ఇప్పుడు మన ముఖ్య అతిథిగా చేసిన మన గౌరవ young and dynamic regional manager గారికి తో సార్ గట్టిగా చూస్తుంటే చాలా పండుగ వాతావరణం ఉంది. ఈ పండుగకి చిన్న వాడుతున్నాం ఈ కార్యక్రమాన్ని.